విజయవాడకు సంబంధించిన ఒక చండాలమైన వార్త చెప్తున్నారు అనమాట. విజయవాడకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక బాధపడద్దు. ఎందుకంటే విజయవాడ పరిసర ప్రాంతాలకు సంబంధించిన విషయం ఇది. విజయవాడలోని ప్రజలు ఏ విధంగా తప్పుదోవ పడుతున్నారు అనే విషయానికి సంబంధించింది ఇది. ప్రజలందరినీ అనట్లేదు కానీ కొంతమంది వ్యక్తుల వల్ల విజయవాడ ప్రాంతానికి చెడ్డ పేరు వస్తుంది. సో అదంతా తెలుసుకుందాం. అటువంటి వ్యక్తులు ఒకవేళ ఉంటే కనుక కనీసం మీ పక్కన వాళ్ళకి తెలియకుండా పోలీసులకు సమాచారం అందించండి. సో అదేంటంటే రీసెంట్లీగా 13 ఏళ్ల బాలిక వాళ్ళ స్నేహితులతోటి విజయవాడ ఒక ప్రాంతంలోని రాత్రి 8, 9 ఆ టయాన్ని అయితే వాళ్ళ బాలికల యొక్క స్నేహితులతోటి ఉంటే ఒక నలుగురు వ్యక్తులు ఆ పిల్లకి మాయ మాటలు చెప్పి ఆ పిల్లని ఆటో ఎక్కించుకుని ఆటోలో తీసుకెళ్ళిపోయారు. ఆటోలో తీసుకెళ్ళిపోయిన వ్యక్తుల్లో నలుగురిలోనే ఇద్దరు తండ్రి కొడుకులు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఆ బాలికని ఆటో మీద తిప్పుతూ కనీసం 4 నుంచి 5 సార్లు అయితే రాత్రంతా కూడా అత్యాచారం చేశారు. ఒకరి తర్వాత ఒకరు మారుస్తూ కూడా ఆ బాలికను వేధింపులు చేసి గురి చేస్తూ పాపం ఆ పిల్ల కన్నీటి పర్వంతమైన వదలకుండా కూడా అత్యాచారం చేశారు. సో ఆ పాప అరుపులు విన్న తర్వాత స్థానికులు కొంతమంది ఆ పాపను కాపాడారు. సో చూశారు కదా, విజయవాడ పరిసర ప్రాంతాలు ఎలా తయారవుతున్నాయంటే ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఆడపిల్లలని అయితే బయటికి పంపించే పరిస్థితి లేదు అక్కడ. అంత దారుణంగా క్రైమ్ పెరిగిపోతుంది. దీని మీద కూటమి ప్రభుత్వం కంపల్సరీ సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే కనుక విజయవాడ మన భారతదేశంలోనే నెంబర్ 1 క్రైమ్ ఉన్న ప్రాంతంలో మారుతుందన్నమాట. అంత దారుణమైన క్రైమ్ జరుగుతుంది విజయవాడ ప్రాంతాల్లో. సో దీన్ని అయితే పోలీసులకి ఫిర్యాదు చేశారు ఆ ఆడపిల్లకి సంబంధించిన తల్లిదండ్రులు. ఏమన్నా ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత విజయవాడ పోలీసులు కూడా ఎవరెవరు చేశారు అనే విషయాలన్నీ కూడా క్లుప్తంగా చెప్పారు. ఎందుకంటే పేర్లు ప్రస్తావించట్లేదు, ఇది బాలికి సంబంధించిన విషయం కాబట్టి. సో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎవరున్నా కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఆడపిల్లల్ని తగు జాగ్రత్తలు పెట్టుకోండి. అదేవిధంగా మగపిల్లలు కూడా టైం కాని టైంలో బయటకు తిరగడం, అన్నెసెసరీగా ఫ్రెండ్షిప్ పేరుతో బయటకు తిరగడం, ఇటువంటి పనులు మానుకోమని చెప్పండి. చూసారు కదా, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.